ఏ ఉద్యోగం రాక వీటిలో గడుపుతూ ఉంటారు. లేదా ఆటో డ్రైవర్స్, లేకపోతే ఖాళీగా తిరిగే పనులు చేసేవాళ్ళు కూడా ఈ మధ్య బాగా ఉపయోగిస్తున్నారు. వీటిని మీరు ఒకటి గమనించాలి, చదువుకున్న వాళ్ళు కాదు, చదువులేని వాళ్ళు ఎక్కువ ఉపయోగిస్తున్నారు యాప్స్. అందువల్ల ఏంటంటే దాన్ని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు చూడాలి. దాన్ని ఎక్కువ ఉపయోగించానుకో చాలా డ్యామేజ్ జరిగింది. ఫేస్బుక్లో వాస్తవానికి వాళ్ళు ఎవరో తెలియదు, కానీ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపిస్తూ ఉంటారు. అక్కడ దాంట్లో ఫేస్ ఒకటిది ఉంటుంది, మనిషి ఒకడు. వాస్తవానికి మీతో అంటే ఎవరైనా కాంటాక్ట్ ఏర్పరచుకునే వ్యక్తి ఆ ఫేస్ అతనిదే అని మీకు తెలియదు కదా. ఎవరైనా వాళ్ళు ఏంటంటే ఫేస్బుక్ రిక్వెస్ట్ పంపించేసి తర్వాత బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. మీ ద్వారా ఫోటోలు పంపించి దాన్ని న్యూడ్ ఫోటోలు చేసి దాన్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. రీసెంట్గా ఒక హైదరాబాద్లో ఇటువంటిది ఒకటి జరిగింది. ఒక జెంట్ లేడీ ఫేస్బుక్ పెట్టుకొని లేడీస్కి ఫొటోస్ పంపించి నేను మీ స్కూల్లో చదివాను, మీ యొక్క చిన్నప్పుడు ఫ్రెండ్ అని చెప్పేసి సుమారు 100 మందిని చీట్ చేశారు, 100 మెంబర్స్ని. వాళ్ళు కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. వీళ్ళు చేసిన దారుణాల వల్ల వీళ్ళు చేసిన
ఆన్లైన్ ద్వారా డబ్బులు పోయింది. డబ్బులు పోతే మనం ఏం చేయాలి? వెంటనే 1930 నెంబర్కి ఫోన్ చేసి మీకు జరిగినటువంటి చీటింగ్ గురించి చెప్తే వాళ్ళు ఆన్లైన్ కంప్లైంట్ రేజ్ చేస్తారు, మాకు పంపిస్తారు. వెంటనే మీరు ఏ అకౌంట్కి అయితే డబ్బులు కొట్టారో, లేదంటే మీకు ఎవరైతే కాల్ చేసి ఓటీపీ తీసుకున్నారో, మీకు ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళ అకౌంట్ అన్ని కూడా హోల్డ్ చేయబడతారు. వెంటనే ఏమన్నా జరిగితే 1930 కాల్ చేసి చెప్తే వెంటనే హోల్డ్ పెడతారు. పోలీస్ స్టేషన్కి వస్తే మేము కంప్లైంట్ రేజ్ చేసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఆ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో పడకుండా మీ అకౌంట్లోకి వచ్చే విధంగా చేస్తాం అన్నమాట.
పక్కన పడేయాలి. చాలా మంది ఏం చేస్తారు, ఇవే కదా అని వదిలేస్తారు. సరే, మనకు రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది మనకి, తెలుసా మీకు? మనకి ఇమ్యూనిటీ పవర్ అంటారు.